హాయ్ హలో అండి, ESK రైతు సామ్రాజ్యానికి స్వాగతం సుస్వాగతం. రైతులకు ప్రేక్షకులకు ధన్యవాదాలు. ఇరవై నాలుగు ఆరు రెండు వేల ఇరవై ఐదు జూన్ మంగళవారం చెన్నై కోయంబేడు మార్కెట్ యొక్క టాప్ రేట్స్ ఈ వీడియోలో తెలుసుకుందాం. పాలెం కేజీ ముప్పై నుంచి నలభై రూపాయలు. ఉజాలా వంకాయ కేజీ పది నుంచి ఇరవై రూపాయలు. వరి వంకాయ కేజీ పది నుంచి పదహైదు రూపాయలు. బాటిల్ బ్రింజాల్ కేజీ ముప్పై నుంచి నలభై రూపాయలు. పెన్సిల్ బీన్స్ కేజీ నలభై నుంచి డెబ్బై రూపాయలు. చోచో వంకాయ కేజీ పది నుంచి పదహైదు రూపాయలు. వైట్ బీన్స్ కేజీ ఇరవై నుంచి నలభై రూపాయలు. బెల్ట్ చిక్కుడు కేజీ నలభై నుంచి నలభై ఐదు రూపాయలు. సన్న చిక్కుడు కేజీ నలభై నుంచి నలభై ఐదు రూపాయలు. గోరు చిక్కుడు కేజీ నలభై నుంచి నలభై ఐదు రూపాయలు. పుదీనా యాభై కట్టల బస్తా వంద నుంచి నూట ఎనభై రూపాయలు. బెండకాయలు కేజీ పది నుంచి ఇరవై రూపాయలు. కొత్తమల్లి యాభై కట్టల బస్తా వంద నుంచి రెండు వందల రూపాయలు. ముల్లంగి కేజీ పది నుంచి పదహైదు రూపాయలు. ఊటీ క్యారెట్ కేజీ ముప్పై నుంచి నలభై రూపాయలు. లోకల్ క్యారెట్ కేజీ పది నుంచి ఇరవై రూపాయలు. ఊటీ బీట్రూట్ కేజీ ఇరవై నుంచి ముప్పై రూపాయలు. లోకల్ బీట్రూట్ కేజీ ఇరవై రూపాయలు. ఊటీ నూకల్ కేజీ ఇరవై నుంచి ముప్పై రూపాయలు. లోకల్ నూకల్ కేజీ ఇరవై రూపాయలు. పాత అల్లం కేజీ యాభై నుంచి అరవై రూపాయలు. కొత్త అల్లం కేజీ డెబ్బై రూపాయలు. పల్లకాయలు కేజీ పది నుంచి ఇరవై రూపాయలు. సాంబార్ గుమ్మడికాయ కేజీ ఎనిమిది రూపాయలు. బూడిద గుమ్మడికాయ అరవై ఐదు కేజీల బస్తా వంద నుంచి మూడు వందల రూపాయలు. జుకనీ గుమ్మడికాయ కేజీ ముప్పై నుంచి యాభై రూపాయలు. పొటాటో కేజీ పది నుంచి ఇరవై రూపాయలు. స్వీట్ పొటాటో కేజీ పదహైదు రూపాయలు. అలసందకాయలు కేజీ ఇరవై నుంచి నలభై రూపాయలు. చెమ్మగడ్డ కేజీ ముప్పై నుంచి అరవై రూపాయలు. మునక్కాయలు కేజీ ముప్పై నుంచి అరవై రూపాయలు. గ్రీన్ చిల్లీ కేజీ నలభై నుంచి యాభై రూపాయలు. కాలీఫ్లవర్ ఎనిమిది పువ్వుల బస్తా వంద నుంచి రెండు వందల రూపాయలు. బ్రోకలి కేజీ యాభై నుంచి డెబ్బై రూపాయలు. టెంకాయలు కేజీ యాభై నుంచి అరవై రూపాయలు. క్యాప్సికమ్ కేజీ యాభై నుంచి అరవై రూపాయలు. Red and yellow capsicum K G డెబ్బై రూపాయలు. బజ్జీ మిర్చి కేజీ ముప్పై నుంచి నలభై రూపాయలు. పచ్చి చెనిక్కాయలు కేజీ యాభై నుంచి అరవై రూపాయలు. రెడ్ క్యాబేజీ కేజీ పది నుంచి ఇరవై రూపాయలు.
క్యాబేజీ అరవై ఐదు కేజీల బస్తా మూడు వందల నుంచి నాలుగు వందల రూపాయలు. టమోటా చెర్రీ కేజీ యాభై నుంచి నూట ఇరవై రూపాయలు. దోసకాయలు కేజీ పదహైదు నుంచి ఇరవై రూపాయలు. బేబీ సొరకాయ కేజీ పదహైదు నుంచి ఇరవై రూపాయలు. ముళ్ళకాకర కేజీ నలభై నుంచి నలభై ఐదు రూపాయలు. పన్నీరు కాకర కేజీ యాభై నుంచి యాభై ఐదు రూపాయలు. బీరకాయలు కేజీ ఇరవై నుంచి ముప్పై రూపాయలు. స్వీట్ కార్న్ కేజీ పదహైదు నుంచి ఇరవై రూపాయలు. టమోటాలు పదహైదు కేజీల బాక్స్ రెండు వందల రూపాయలు. ముప్పై కేజీల బాక్స్ నాలుగు వందల ఇరవై రూపాయలు పలికాయండి. ముఖ్య గమనిక, చెన్నై కోయంబేడు మార్కెట్ స్టార్ట్ అగు సమయం రాత్రి పదకొండు గంటల నుండి ఉదయం ఆరు గంటల వరకు విక్రయించబడిన టాప్ రేట్స్ మాత్రమే వీడియోలో చెప్పడం జరిగింది. తర్వాత స్వల్పంగా మారే అవకాశాలు కూడా ఉన్నాయండి. ఇది రైతులందరూ గమనించవలసిందిగా కోరుతున్నాము. ఇంకా ఎవరైనా ESK రైతు సామ్రాజ్యాన్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మేము అందించే వ్యవసాయపు రిపోర్ట్స్ ఈ లింక్ ద్వారా పొందండి. మరిన్ని వివరాల కోసం ESK రైతు సామ్రాజ్యాన్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. మీ వాట్సాప్ గ్రూపుల్లో షేర్ చేసి సపోర్ట్ చేయండి. Thank you, ధన్యవాదాలు. జై హింద్.